తను నిన్ను అవమానించడమే మంచిదైంది లేరా. అందుకే కదా మనం ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం.
నేను సక్సెస్ అయితేనే నువ్వు నా లైఫ్లోకి రావాలి అనుకున్నావు, కానీ తన లైఫ్లోకి వచ్చి సక్సెస్ని చూపించింది. తనే సీత.
నీ మంచిగా చెప్తున్నా, చెప్పమాకు.
నిజం చెప్పు శ్యామ్, తన సక్సెస్ చూసా నేను తన లైఫ్లోకి వచ్చానా? వాడిని ఏ సిచ్యువేషన్లో నేను ఇష్టపడ్డానో నీకు తెలుసా శ్యామ్?
నిన్ను చేసుకుని ఉంటే నేను కూడా ఇలా పొలాలు అనుకుని తిరిగేదాన్ని కదా.
మా నాన్నగారికి ఇష్టం లేకపోయినా నేను ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చాను? వాడు బాగుండాలని, వాడు ఒక మంచి స్థాయిలో ఉండాలని. వాడు నా లైఫ్లోకి రాకపోయినా పర్వాలేదురా, వాడు మంచి స్థాయిలో ఉండాలి, వాడు హ్యాపీగా ఉండాలి.